సస్పెన్స్కు తెర ఎప్పుడు? ఇక పడేటట్టే లేదు. చదివి చదివి నాకే యాష్టకత్తుంది. భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఎంతో చూద్దాం ఇక చివరిగా. బీజేపీ అధ్యక్ష నియామకం డిలే, మరింత సమయం పట్టే ఛాన్స్, ఉగ్రదాడిపైనే పెద్దల ఫోకస్, ప్రక్రియ మరింత జాప్యం. కథం. నిన్న ఈ వారం రోజులలో మళ్ళీ అయిపోతుంది అనుకురు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి నియామకం. ఈ ఉగ్రదాడితో మళ్ళీ పెండింగ్ పడ్డది. ఆడ ఓ దిక్కు కథ నడుతూ ఉంటే గందరగోళ పరిస్థితులు ఉంటే ఇక్కడ రాష్ట్ర అధ్యక్షుని అయితే ప్రకటించారు. అది క్లియర్. తెలంగాణ కమల దళపతి నియామకం ఇప్పుడిప్పుడే తెరపడేటట్లేదు. చాలా కాలం నుంచి ఈ అంశం పెండింగ్లో ఉంటూ వస్తుంది. ఇదిగో అదిగో అంటూ పార్టీ పెద్దలు కాలం వెల్లదీస్తూనే ఉన్నారు. చివరకు ఈ నెలలో పూర్తయ్యే అవకాశం ఉందని రాష్ట్ర నాయకత్వం స్పష్టం చేసింది. అయినా నియామకం పూర్తయ్యేలా కనిపించడం లేదు. స్టేట్ చీఫ్ నియామకం మరింత ఆలస్యమయ్యేలా కనిపిస్తోంది. గతంలో ఎవరిని ఫైనల్ చేయాలన్న అంశంపై పార్టీ సతమతమైంది. కాగా తాజా ఉగ్రదాడి నేపథ్యంలో ఈ నియామకం మరింత ఆలస్యమయ్యే అవకాశం కనబడుతుంది. పాపం ఈటల రాజేందరు ఇటు చాలామంది అయితే ఆశలు పెట్టుకురు. ఈటల రాజేందర్ పేరు దాదాపు ఖరారు అయిపోయింది అనుకున్నారు. ఈ కాశ్మీర్లో ఉగ్రదాడికి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడికి లింక్ గిట్ల అయిపోయింది. అంటే I mean ఆ అంశాలు ముడిపడి ఉన్నాయి. అక్కడ ఆ దాడి జరగడంతో ఇక్కడ ఈ అధ్యక్ష నియామకం అనేది ఆగిపోయిన పరిస్థితి. ఇగో ప్రక్రియ మరింత జాప్యం జరిగే అవకాశం ఉందనే చర్చ పార్టీ శ్రేణుల్లో జరుగుతోంది. హైకమాండ్ అంతా ఆ అంశంపైన తలమునకలవడంతో మరింత టైం పట్టొచ్చని అంతా చర్చించుకుంటున్నారు. సో కొత్త అధ్యక్షుల ఎన్నికల తర్వాతనే జాతీయ అధ్యక్షుడి నియామకానికి గాను దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు కొత్త అధ్యక్షులను నియమించి ఆపై నేషనల్ ప్రెసిడెంట్ను ఎన్నుకుంటారు. కాగా దాదాపు 20 రాష్ట్రాల్లో నియామకం చేపట్టాల్సి ఉంది. సో ప్రింట్ మిస్టేక్లు అవుతున్నాయి ఈ పేపర్లు కొన్ని, వాళ్ళు చూసుకుంటలేరట. ఎన్నికల నేపథ్యంలో ఆ స్టేట్కు అలాగే కేరళకు అధ్యక్షుడి నియామకాన్ని పూర్తి చేసింది. ఇక తెలంగాణ స్టేట్ చీఫ్ నియామకంపై రేపు మాపు అంటూ కొద్ది నెలలుగా చర్చ జరుగుతున్నా ఇంకా కొలిక్కి రావడం లేదు. ఈ నెల పూర్తవుతుందని భావించినా ఉగ్రదాడి నేపథ్యంలో ఇంకా ఆలస్యమయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. దక్షిణాదిలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలతో పాటు పుదుచ్చేరికి సైతం అధ్యక్షుడి నియామకం చేపట్టాల్సి ఉంది. సో మారుతున్న సమీకరణ, ఈ అధ్యక్షుడి నియామకం లోపల సమీకరణాలు కూడా మారుతున్నాయి. ఎట్లా చూద్దాం ఒకసారి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి నియామకం అంశంపై ఇప్పటికిప్పుడు సమీకరణాలు మారుతున్నాయి. స్టేట్ చీఫ్ ఎవరవుతారన్న అంశం కేడర్లో తీవ్ర ఆసక్తిని రేకెత్తిస్తోంది. కానీ ఈ అంశంపై ఉత్కంఠకు ఇప్పట్లో తెరపడేలా లేకపోవడంతో సస్పెన్స్ కొనసాగుతుంది. ఒక వర్గానికి చెందిన నేతకు ఇస్తే మరో వర్గానికి చెందిన వారితో ఇబ్బందులు ఎదురవుతాయని భావించిన హైకమాండ్ ఆచితూచి వ్యవహరిస్తోంది. దీంతో పాత కొత్త నేతల మధ్య వైరుధ్యం మరింత పెరిగే అవకాశం ఉందని ప్లాన్ పార్టీ ముందుగా వెళ్తోంది. సో అసెంబ్లీ ఎన్నికలకు ముందు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి స్టేట్ చీఫ్ బాధ్యతలు అప్పగించింది. ఆ ఎన్నికల అనంతరమే రాష్ట్ర అధ్యక్షుడిగా మారుస్తానని ప్రచారం జరిగింది. కానీ కిషన్ రెడ్డి అధ్యక్షతన పార్లమెంట్ ఎన్నికలతో పాటు 2 టీచర్స్ ఎమ్మెల్సీ, ఒక గ్రాడ్యుయేట్ ఎలక్షన్, హైదరాబాద్ స్థానిక సంస్థల ఎన్నిక జరిగింది. మరికొద్ది రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరగనున్నాయి. ఇప్పటి వరకైనా స్టేట్ చీఫ్ నియామకం అంశం స్పష్టత వస్తుందా అనేది కూడా ఎదురు చూడాలి.